నేను పాలప్రతి గు జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి కలిగి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా భూసంబంధమైన వ్యాపారాలంతా కూడా అభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా మీకు ఏదైనా స్థలం కానీ మరియు గృహం కానీ అంటే ఫ్లాట్ కానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా మొండి ఆ మొండి ప్రాపర్టీ లాగా ఉంది ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ కావట్లేదు అని చెప్పేసి అనుకున్నా భూ భూసంబంధమైన తగాదాలు కానీ ఏమన్నా కానీ ఎటువంటి పరిష్కారాలు అలా భూ సంబంధమైన వ్యాపారంలో లాభాలు గరించడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు అలా చేయించాలి గోచారించే ఎటువంటి లాభాలు గుర్తాయి ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా మీకు ఇస్తుంది క్లీషాది పాదశాస్త్రాలకి ఈ రకంగా ఇస్తున్నాయి తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి వారాహిదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా చూసుకుంటే లక్ష్మి కువేరే శాంతి ప్రమాది కార్యక్రమాలు తీసుకోవడం వల్ల ఆర్థికంగా అష్టైష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనయోగం ధనలాభం ఆస్కారం ఉంటుంది విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి భూసంబమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి సోకిళ్లు లభించడానికి విశేషంగా మేషాది ద్వాదశ రాసులు వారికి అక్కడ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలు అంతా కూడా అనుకూలంగా ఉన్నాయో తెలుసుకోవడం జరుగుతుంది పరిష్కారం కూడా చెప్తాం మీరంతా కూడా ప్రతినించం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది మీషాది ద్వాదశ రాశుల రాజయోగం సిద్ధించడానికి ధనయోగం సిద్ధించడానికి వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి దాని మార్గం చెప్పడం జరుగుతుంది రత్న శాస్త్రం ప్రకారంగా లగ్నవ కూడా చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా ఏం అంటే ప్రస్తుత కాలంలో గ్రహ యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి గ్రహ రాశి నుంచి ఎక్కువ రాశి మారడం వల్ల గ్రహ యొక్క ప్రభావం మీ జాతకం ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది ఇప్పుడే కానీ జాతకాన్ని మరియు గోచార్చకాన్ని రెండు కంపారిజన్ చేసుకొని అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా ఏ గ్రహాలు అంతా కూడా యోగ్రంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి మహాలక్ష్మి దేవ్యంధడం వల్ల లక్ష్మీ కుబేరి యోగం సిద్ధించడానికి గజకేశరి యోగం సిద్ధించడానికి అంత ఎక్కువ ఆస్కారం ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార రీత్యా స్థితిగతి కలిగి వాటి ప్రభావం అంతా కూడా ఈ రకంగా చూపిస్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయటం కన్యా అంతా కూడా శుక్ర భగవాను సంచారం చేస్తున్నారు గోచార రీత్యా ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణ జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు బుధుడు కేతు అంతా కూడా సింహరాశులకు సంచారం జరుగుతుంది ఈ ఒక బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అతిచారంలో మార్పు తగ్గ నలభై ఎనిమిదో రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాశిలో ఉచ స్థానంలో సంచారం చేయడం అధికంగా బలంగా ఉండడం మీకంతా కూడా రాజయోగానికి కారణం బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరుపు దృష్టి అంతా కూడా పంచమ స్థానము సప్తమ స్థానం నవమ స్థానం మీద పడతా ఉంది ఈ యొక్క ఈ రాశులు వాళ్ళకంటే రాజయోగ కారణం అవుతుంది శనిశ్వరుడు అంతా కూడా రాశిని చూడడం త్రిపాత దృష్టితోటి మూడో రాశిని కూడా చూడటం జరుగుతుంది ఈ యొక్క వృషభరాశిని అంతా కూడా దృష్టి పడుతుంది తద్వారా ఎటువంటి ప్రభావం అంతా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాసశ్రాలి అన్నా భూలాభాలు అమ్మకం చేయాలన్నా గృహాన్ని అంటే మంచి అపార్ట్మెంట్ గానీ మరి ఫ్లాట్ కానీ మరియు ఇండివిజువల్ అయినా కానీ దాని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు చేయాలి భూ సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలంతా కూడా కూడా ఉండాలి ప్రధానంగా బుధుడు శుక్రుడు మరియు అంగవరకు చంద్ర భగవానుడు యోగకరంగా ఉండదు భూసంబంధమైన లాభాలు గణించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్ లగ్నం కలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు రాశిని అంటే రాశిని చూసుకొని రాశి ప్రకారంగా మీరు కూడా చూసుకొని ఈ గ్రహాలు బలంగా ఉన్నాయి కదా జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి వస్తుంది ప్రధానంగా లగ్న చక్రవశాలు కానీ రాశి లగ్నవశాత్ కానీ రాశినిచ్చేనా కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి భూమి లాభాల గురించి చెప్తుంది స్థిరాస్తి గురించి చెప్తుంది ప్రధానంగా చతుర్థ స్థానము పంచమ స్థానము ద్వితీయ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఈ స్థానాలు కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగంగా ఉండాలి భూ సంబంధమైన భూమి కావాలన్నా అంగారక గ్రహం అంతా కూడా యొక్క యోగంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారు ఉచానలో మకర రాశిగా ప్రచారం చేస్తే అఖండమైన భూసంబమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యువకరంగా ఉండాలి శుక్రుడు కూడా యువకరంగా ఉండాలి బృహస్పతి కూడా రాజయోగం శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధిపతి మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తుంటారు అనమాట అఖండ రాజయోగా నుంచి గ్రహంగా మారడం జరుగుతుంది ఇక్కడ శుక్రపకానికి నీచ నీచస్థానంలో సంచారం చేస్తున్నారు కావున ఎప్పుడైతే చుట్టుగా కొంచెం స్వరాశిలో తులారాశిలో ప్రవేశం చేస్తారు మీకంతా కూడా మీషాది ద్వాదశ రాసులు వాళ్ళకు కూడా అఖండ లాభాలు చిందించడానికి కాస్తకారం అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అంగారకుడుగా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ విచ్చికి రాశికి మారడం వల్ల నలభై ఐదు రోజుల తర్వాత మీకు అంతా కూడా ఉంటుంది ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించుకోవాలి భోగిని అమ్మాలన్నా కొనాలన్నా ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది గోసంభైన తగాదాలు కానీ కోర్టు కేసులు కానీ ల్యాండ్ డిస్పోర్ట్స్ కానీ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కానీ సంప్రదించండి మీ జాతకం చూసి రిజిస్ట్రేషన్ చేసుకొని పరిష్కారం అంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది ప్రధానికి రత్నశాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది యంత్రము మంత్రము తంత్రంతో మీకు అంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాది చేసుకోవడం మరియు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు భూగోరాజ స్వామి మూలమంత్ర సహితంగా భూసూత్వ హోమం అంతా కూడా ఆచరించడం వల్ల భూలాభాలు భూమి తగాదాలంతా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడటానికి ఈతిపాదల నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది జాతకులకి భూసంబంధమైన సమస్యలు ఉంటాయి కనుక బలంగా ప్రాపర్టీ సేవ్ అవ్వాలి ప్రాపర్టీ అంతా కూడా మీకు సేవ్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటే కనుక చిన్న పరిష్కారం శాస్త్ర ప్రకారంగా మీకు చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చెప్పిన విషయాలన్నీ కూడా నోట్ చేసుకొని పరిష్కారం ఆచరించండి ప్రాపర్టీ తొందరగా సేవ్ అది స్థలం కావచ్చు భూమి కావచ్చు లేదు స్వగృహం అంటే సొంత ఇటైన ఉండొచ్చు ఇండివిజువల్ హౌస్ కావచ్చు ఫ్లాట్ కావచ్చు ఫ్లాట్ అయినా కావచ్చు ఏదైనా కావచ్చు ప్రధానంగా చూసుకోవాలనుకుంటే ఆదివారం రోజున సోమవారం రోజున మంగళవారం రోజున కానీ గురువారం కానీ శుక్రవారం కానీ ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే ఒక జాకెట్ గుడ్డలు తీసుకోండి రూపరంగు జాకెట్ గుడ్డలు తీసుకోండి దాంట్లో మీరు చెప్పిన వస్తువులన్నీ కూడా మూట కట్టాల్సి ఉంటుంది అనమాట రెండు గొప్పట్లు తెల్ల ఆవాలు తీసుకోవాలి రెండు కుప్పట్లు శనగలు తీసుకోవాలి దాంట్లో వేయాలి తర్వాత ఆరు ఇలాచీలు తర్వాత ఇరవై నాలుగు లవంగాలు పచ్చగరపరం కొద్దిగా తర్వాత ఎండు ద్రాక్ష కానీ లేకపోతే కచ్చు రేనా కాని దాంట్లో వేయాలి నాలుగు ఎండు కానీ నాలుగు ఎండు ద్రాక్ష కానీ వేయాలి తర్వాత ఒకటి వెండి రేపు లాంటివి తీసుకునేసి దాంట్లో వేయాలి ఈ వస్తువులన్నీ కూడా తీసుకుని పసుపు చెట్టి కుంకుమ మా చెట్టి గడి గంధం అంతా కూడా దాంట్లో వేసి దానికి పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసి కానీ మహాలక్ష్మిదేవి అష్ట కానీ పూజ చేసి దానికి అంతా కూడా మూడకట్టేసి కూడా మీకు స్థలం అమ్ముడుకోవాలంటే కనుక స్థలం దగ్గర ఆ భూమి దగ్గర అంతా కూడా తూర్పు భాగంలో కానీ ఉత్తర భాగంలో కానీ ఈశాన్య భాగంలో కానీ కుంటల కేసి గుడ్డలంతా కూడా ఈ యొక్క భూమిలో వల్ల కూడా స్థాపన చేయాల్సి ఉంటుంది గురువులంతా కూడా బాధ పెట్టాల్సి ఉంటుంది తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే కులదేవత ఆరాధన విషేఖండ చేసుకోవాలి కాలవీర స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని పిలిగిస్తుండడం ఈ యొక్క లక్ష్మీ నరసింహ స్వామి కళ్యాణం కానీ ఈ యొక్క వల్లి దేవసేన సమిత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం కానీ తరచుగా ఆదరిస్తూ ఉండటం వల్ల ప్రాపర్టీ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు మంచి సంపద లభిస్తుంది ధనయోగం కలిసి వస్తుంది అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది మీకు సంపద కావాలి లేదు భూమి సంబంధమైన వ్యాపారంలో లాభాలు కలిగించడానికి ప్రధానంగా మృతి విలాసిన జాతులు ప్రధానంగా మీరు ఏం చేయాలంటే అంగారకుడికి బృహస్పతికి శుక్రుడికి శని సూర్య బెగ్రుడికి గారికి రాహువు కూడా జప హమాది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవధాన్యాలు సమర్పించాలి స్త్రీ విధానంగా లక్ష్మికి వేరే శాంతి హమాది కార్యక్రమాలు విశేషమైన ద్రవ్యాలతోటి తెల్ల ఆవాలతోటి తామర పువ్వుల మారేడు కాయలతో మారేడు దళాలతో విశేషంగా యజ్ఞాంతికలు ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే క్రిప్ తోటి మహాలక్ష్మి దేవికి విశేషమైన భవాన్ని ఆచరించడం వల్ల కమలాత్తికా దేవి ఆరాధన చేయడం వల్ల కమలాత్మిక దేవి మూలమంత్ర సహితంగా ఈ యొక్క మహాలక్ష్మి మూలమంత్ర సహితంగా లక్ష్మీ కుబే శాంతి హోమాది కార్యక్రమాలు కమలాత్మిక దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక దళాలు తీస్తుంది స్థిర ఐశ్వర్యం లభిస్తుంది స్థిరాస్తి యోగకరంగా ఉంటుంది ఏదైనా స్థలాన్ని కానీ ప్రాపర్టీ కానీ సేల్ చేయాలనుకుంటే సకాలంలో అనుకున్న దానికన్నా రెట్టింపు ధనం వస్తుంది ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని ఆచరించాలి ప్రధానంగా అంగారకుడికి బృహస్పతికి శుక్రుడికి మరియు ఇక్కడ కార్యక్రమాలు ఆచరించాలి నవధాన్యాలు సమర్పించాలి అఖండ పుణ్యయోగం తీసుకుంది దీపావళి రోజు మహాలక్ష్మి దేవి పర్వణాన్ని ఎనిమిదం చేయాలి అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది అశ్లేష ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా ఓం శ్రీ కమలాత్మికయ నమ అని నామాన్ని జపాన్ని ఆచరించండి ఓం శ్రీ కమలాత్మికయ నమ అనే నామాన్ని కూడా